Hi hello welcome to N nine media. మార్వాడీలు, రోహింగ్యాలు వీళ్ళిద్దరి గురించి ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా చర్చ నడుస్తున్న నేపథ్యంలో ఇంతకీ మార్వాడీలెవరు, రోహింగ్యాలెవరు, ఎవరు ప్రమాదకరం అన్నది ఈ వీడియోలో చూద్దాం. రోహింగ్యాలు భారతదేశానికి దక్షిణాది రాష్ట్రాలకు, తెలుగు రాష్ట్రాలకు, తెలంగాణకు అక్రమంగా వలస వచ్చి ఇక్కడ వాళ్ళు భవన నిర్మాణ కార్మికులుగా, రోజువారీ కూలీలుగా చిన్న చితక వ్యాపారాలు చేసుకుంటూ ఉపాధి పొందుతున్నారు. అంతే తప్ప ఇక్కడ ప్రజలను వాళ్ళు దోచుకోవట్లేదు, ఇక్కడ సంపదను కొల్లగొట్టడం లేదు. కొందరు రోహింగ్యాలు నకిలీ ఆధార్ కార్డులు, పాస్పోర్ట్లు, ఓటర్ ఐడీలు సంపాదించి స్థానికులతో కలిసిపోతున్న మాట మాత్రం వాస్తవం. కొందరు డ్రగ్ రవాణాలో భాగస్వామ్యులు కావడం, కొందరు వ్యభిచారం నిర్వహించడం, మరికొందరు చిన్న సైజు రౌడీ గ్యాంగ్లలో సభ్యులుగా చేరి అనైతిక కార్యక్రమాలకు పాల్పడటం జరుగుతుంది. వీటిని చట్టబద్ధంగా అరికట్టి అక్రమ వలసదారులను గుర్తించి వారి స్వస్థలాలకు పంపించాల్సిన బాధ్యత స్థానిక ప్రభుత్వాలకు ఖచ్చితంగా ఉంది. అయితే వీరిలో ఎక్కువ శాతం పనిచేస్తున్నది దినసరి కూలీలుగానే, పైగా ఇక్కడి వారితో పోల్చుకుంటే తక్కువ కూలికి కూడా. వీరు తమ పొట్ట పోసుకుని ఏదో ఒక ఉపాధి పొందేందుకు తప్ప మన దేశాన్ని, రాష్ట్రాలను, ప్రాంతాలను ఆక్రమించుకోవడానికైతే వచ్చి పెత్తనం చెలాయిస్తున్నది ఎక్కడా కూడా లేదు. వీరికి దోపిడీకి పాల్పడే అవకాశమే లేదు. వీళ్ళు మన సంస్కృతిని కించపరుస్తున్నది కూడా లేదు, మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక ఉత్తర భారతం నుండి దక్షిణాదికి వలస వచ్చి ముఖ్యంగా తెలంగాణలో, హైదరాబాదులో తిష్ట వేసిన మార్వాడీలు చేసే దోపిడీకి అంతు పొంతు లేదు. టీ కొట్టు నుండి sweet shops, pan shops, restaurants, డాబాలు, furniture shops, furnishing works, electrical వస్తువులు, ఇతర హార్డ్వేర్ షాపులు, పెయింటింగ్ షాపులు, ముఖ్యంగా జ్యువెలరీస్, బేగం బజార్లో హోల్సేల్, మోండా మార్కెట్లో వ్యాపారం, ఇలా మండల, జిల్లా హెడ్ క్వార్టర్లలో టిఫిన్ సెంటర్లు, టీ కొట్ల దగ్గర నుండి మొదలు పెడితే రాష్ట్రాల రాజధానులలో ప్రతి వీధిలో ఒక కిరాణా కొట్టు రూపంలోనైనా కనీసం వీళ్ళుంటారు. బయలుగాడి అంటే ఎద్దుల బండి పోని చోటుకు కూడా మార్వాడీలు పోతారు అన్నట్టుగా వీళ్ళు ఎక్కడ వ్యాపారం లాభదాయకం అనుకుంటే అక్కడ ఇట్లనే వాలిపోతారు. కొన్ని చోట్ల వీళ్ళ కాలనీలు వెలిసి అక్కడి నుంచి స్థానికులను వెలివేసి రాజకీయంగా సైతం పెను ప్రమాదంగా ప్రభావం చూపిస్తున్నారు. కొన్ని చోట్ల స్థానికుల మీద వీళ్ళ ఆధిపత్యం ఎక్కువైపోయింది. కొన్ని చోట్ల వీళ్ళు పలానా అభ్యర్థిని గెలిపించాలనుకుంటే అది అసాధ్యమయ్యే అవకాశం కూడా ఉండదు. వీళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళను కూడా వాళ్ళ ప్రాంతం నుండే తెచ్చుకొని వాళ్ళని ఇక్కడ పెంచి పోషిస్తుంటారు. వీళ్ళు స్థానికులకు పని కల్పించేందుకు దాదాపుగా ఇష్టపడరు. ఇలా స్థానికుల ఉద్యోగ, ఉపాధి, వ్యాపార అవకాశాలను కూడా వీళ్ళు ఆక్రమించుకుంటున్నారు. కేవలం వాళ్ళ ఇళ్లలో పాచి పనికి అంటే వెట్టి చాకిరీ పనికి మాత్రమే స్థానిక స్త్రీలను పనికి పెట్టుకుంటున్నారు. రోహింగ్యాలు చేస్తున్నది శ్రమ అయితే ఉత్తరాది మార్వాడీలు చేస్తున్నది ముమ్మాటికి దోపిడీ.
చారాణ వస్తువును బారాణాకు అమ్మడం మార్వాడి లక్షణం. కంజూస్ మార్వాడి అనే పేరుంది. వీళ్ళు కొనే వస్తువు పావలాకు రావాలి, వీళ్ళు అమ్మే వస్తువు రూపాయికి పోవాలి. ఇలా వీరి రాకతోనే సాంప్రదాయ వైశ్య దుకాణాలు క్రమేపీ కనుమరుగవుతున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే తుడిచిపెట్టుకుపోయాయి. మార్వాడీల దౌర్జన్యాలను, మందబలుపును, ఆర్థిక అంగబలాలను, ఆధిపత్యాన్ని ప్రశ్నిస్తున్నందుకు అరెస్టులు జరగడం ఇప్పుడు చూస్తున్నాం. వాళ్ళ దుర్మార్గాలను ప్రశ్నిస్తేనే అరెస్టు చేయడం అంటే ఒంట్లో దక్షిణాది రక్తం పారుతున్న వాళ్ళ దుస్థితికి ఇంతకు మించిన మంచి ఉదాహరణ లేదు. ఇప్పుడు మనకు రోహింగ్యాల వల్ల ఎక్కువ నష్టమా, ఉత్తరాది మార్వాడి, రాజస్థానీ, గుజరాతీ వాళ్ళ వల్ల ఎక్కువ నష్టమా? మీరే చెప్పండి.